మీరు ఇంటికి కాంపౌండ్ వాల్ నిర్మాణం చేస్తున్నారా? చాలా జాగ్రత్త పడండి. ఎందుకంటే తీవ్రమైన వాస్తు దోషాలు కాంపౌండ్ వాల్ వల్ల వస్తాయి. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, మీరు చూడండి, మీ ఇల్లు ఈ విధంగా ఉంటే ఇది నార్తు, ఇది ఈస్టు, ఇది సౌతు, ఇది వెస్టు. ఎప్పుడైనా సరే సౌతులో 2 అడుగులు, దక్షిణం పడమరలో 3 అడుగులు, ఉత్తరంలో 5 అడుగులు, తూర్పులో 10 అడుగుల మేర మాత్రమే ఖాళీ స్థలాలు వదలవలసి ఉంటుంది. అంటే మీ విస్తీర్ణాన్ని బట్టించి ఈ స్థలాల పెరుగుదలలు కూడా బ్యాలెన్సింగ్గా మీరు పెంచుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఉచ్చస్థానాలు పెరిగినప్పుడు ఈశాన్యం కానీ, ఇలా ఆగ్నేయము, దక్షిణ ఆగ్నేయం కానీ, ఇలా పడమర వాయువ్యం కానీ, ఇలా తూర్పు ఈశాన్యం కానీ ఉచ్చస్థానాలు పెరిగినప్పుడు ఎప్పుడూ కూడా ఇంటిని సమభాగం 4 భాగాలు చేసుకొని ఈ సగభాగం నుంచి మాత్రమే ఈ ఉచ్చస్థానాన్ని పెంచుకోండి. ఇది ఎవ్వరూ కూడా చెప్పని విషయము. ఉచ్చస్థానాలు ఈ సగభాగం నుంచి మాత్రమే పెంచుకునే ప్రయత్నం చేయండి. నీచ స్థానం యథావిధిగా నార్మల్గా కట్టుకునే ప్రయత్నం చేయండి. అప్పుడే మీకు ఈ కాంపౌండ్ వాల్లో వాస్తు దోషాలు రాకుండా ఉంటాయి. నేను ఈ పూర్తి వీడియో మీకు నా vastu jeevanam అనే యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ వీడియో కనుక మీరు చూసినట్లయితే పూర్తి కాంపౌండ్ వాల్ నిర్మాణం గురించి మీకు ఒక ఐడియా వస్తుంది. ఆ యొక్క వీడియో చూసి మాత్రమే కాంపౌండ్ వాల్ నిర్మాణం మీకు మీరుగానే చేసుకోవచ్చు. ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి సమస్యలు లేకుండా నిర్మాణం చేసుకోవాలంటే ఆ పూర్తి వీడియో ఉంది, చూడండి. కాబట్టి ఇలా ఉచ్చస్థానాలు పెరిగినప్పుడు జాగ్రత్తలు వహించండి, నీచ స్థానాలు పెరిగినప్పుడు చాలా జాగ్రత్తలు వహించండి. దీని గురించి పూర్తి సమాచారం నేను నా ఛానల్లో తెలియజేశాను. vastu jeevanam స్వామి వెంకటేష్. నమస్కారం.